రాఫెల్ యుద్ధ విమానాలను చూస్తే పాకిస్తాన్ ఉచ్చపోసుకుంటుంది. ఎందుకో తెలుసా? ఈ విమానాలు ఒక్క గంటలో రెండు వేల రెండు వందల కిలోమీటర్ల దూరం వెళ్తుంది. అంటే Vande Bharat train ten X speed లో వెళ్తే ఎలా ఉంటుందో అలా అన్నమాట. నూట యాభై కిలోమీటర్ల దూరం నుంచే పాకిస్తాన్ లో ఉన్నటువంటి శత్రువులను గుర్తించి పాకిస్తాన్ విమానం మీద మిస్సైల్ వేసి కూల్చేస్తది. మరి పాకిస్తాన్ వాళ్ళ దగ్గర కూడా ఎఫ్ సిక్స్టీన్ విమానాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇలాగే మన మీద దాడి చేస్తాయి కదా, మరి వాటికి మన దగ్గర ఉన్న ఈ రాఫెల్ యుద్ధ విమానాలకి తేడా ఏంటి అనే అనుమానం మీకు కలగొచ్చు. మన దగ్గర ఉన్న రాఫెల్ విమానాలు అటాక్ చేసి రాడార్ కి కనపడకుండా మాయమైపోతాయి. అమ్మా మెరుపుతీగ వచ్చేసి వెళ్ళిపో అంటే అలా వచ్చేసి రాడార్ లో కనిపించకుండా వెళ్ళిపోతాయి. అందుకే పాకిస్తాన్ వాళ్ళకి ఈ రాఫెల్ యుద్ధ విమానాలను చూస్తే పాకిస్తాన్ కి ఎక్కడో కాలిపోతూ ఉంటుంది. ఈ విమానాలు స్టెల్త్ టెక్నాలజీతో తయారయ్యాయి. అంటే పాకిస్తాన్ లో ఉన్నటువంటి రాడార్ కి ఎక్కడా కనిపించదు. ఒకవేళ కనపడినా నెక్స్ట్ సెకండ్ లో మరొక ప్లేస్ లో కనిపించి మాయమైపోతూ ఉంటుంది. అందుకే ఈ రాఫెల్ యుద్ధ విమానం ఎక్కడ నుంచి అటాక్ చేస్తుందో శత్రువుకి అర్థం కాకుండా శత్రువుని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది. ఈ రాఫెల్ యుద్ధ విమానం ఇండియాలో ఉండి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్ ను కూడా పేల్చేయగలదు. ఒక్కసారి టార్గెట్ ఇచ్చి రాకెట్ ని లాంచ్ చేస్తే ఆ రాకెట్ గురి తప్పకుండా వెళ్లి టార్గెట్ ని ఛేదిస్తుంది. అలాగే ఈ విమానాలు గాలిలో ఏ యాంగిల్లో అయినా టర్న్ అవుతుంది. నిటారుగా నుంచొని కూడా ఇది ట్రావెల్ చేస్తుంది. అడ్డంగా తలకిందులుగా కూడా వేలాడుతూ ట్రావెల్ చేసే విధంగా ఈ రాఫెల్ యుద్ధ విమానాలు తయారు చేయబడ్డాయి. ఈ రాఫెల్ యుద్ధ విమానాలు ఆకాశంలో ఉన్నప్పుడు వాటి యొక్క ఇంధనం అయిపోతే గాలిలోనే ఇంధనం నింపుకునేలాగా ఇవి తయారు చేయబడ్డాయి. ఒకే సెకండ్ కి గాలిలో విమానాలను కూల్చేయడం, భూమిపై ఉన్న టార్గెట్లను పేల్చేయడం, సముద్రంపై దాడి చేయడం, ఇవన్నీ ఒక్క సెకండ్ లోనే ఈ త్రీ టార్గెట్స్ ని అటాక్ చేయగలదు. ఒక్క రాఫెల్ యుద్ధ విమానం ఖరీదు పదహారు వందల నలభై కోట్ల రూపాయలు. భారత్ రెండు వేల పదహారులో ముప్పై ఆరు రాఫెల్ యుద్ధ విమానాలని ఫ్రాన్స్ నుండి కొన్నారు. సుమారుగా యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలను ఖర్చు చేసి పెట్టి కొన్నారు. మొన్న కూడా ఫ్రాన్స్ నుండి ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాలని అరవై మూడు వేల కోట్లు పెట్టుకున్నారు. అందులో ఇరవై రెండు సింగిల్ సీటర్ విమానాలు, నాలుగు డబుల్ సీటర్ ట్రైనింగ్ ఇచ్చే విమానాలు ఉన్నాయి. ఈ విమానాలు రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పైకి ఇండియాకి చేరుకుంటాయి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.